సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. తెలుగుదేశం పార్టీకి చెందిన ఆ కుటుంబ సభ్యులకు అధికార పార్టీకి చెందిన ప్రజాప్రతినిధి సతీమణి చీర ఇస్తే తీసుకోలేదు. దీంతో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఆ ఇంట్లోని వృద్ధుడికి పింఛను నిలిపివేశారు. ఇదేం అన్యాయమని ప్రశ్నించడానికి వెళ్ళి తన ప్రాణాన్ని కోల్పోయిన ఘటన చిత్తూరు జిల్లా శాంతిపురం మండలంలో చోటు చేసుకుంది. మృతుడి కుటుంబీకులు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, తెదేపా నాయకుల వివరాల ప్రకారం శాంతిపురం మండలం చెంగంబల్ల పంచాయతీ సొగడబల్ల గ్రామానికి చెందిన ఇక్కడ సర్దార్ సాహెబ్కు 68 సంవత్సరాలు. 3 రోజుల కిందట ఎమ్మెల్సీ కుప్పం వైకాపా ఇన్ఛార్జి భరత్ భార్య దుర్గా వీరికి చీరలు పంపిణీ చేశారు. సర్దార్ ఇంటి వద్దకు రాగానే ఆయన కుటుంబ సభ్యులు తిరస్కరించారు. చీర తీసుకోలేదనే కారణంతో అధికార పార్టీ నేతలు ప్రభుత్వం తరపున పింఛను సాయాన్ని నిలిపివేశారు. పింఛను కోసం సర్దార్ స్థానిక వాలంటీర్ గాయత్రిని సంప్రదించారు. పింఛను ఇవ్వాలంటే గ్రామ సచివాలయాలు అడగాలని ఆమె సమాధానమిచ్చారు. వెంటనే ఇక్కడ చెంగుబల్లాలోని సచివాలయానికి వెళ్లిన ఆయన సిబ్బందిని నిలదీశారు. ఈ క్రమంలో సర్దార్కు సిబ్బందికి మధ్య వాగ్వాదం తలెత్తింది. తీవ్ర అస్వస్థతకు గురైన ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయారు. సిబ్బంది 108కు సమాచారం అందించి కుప్పం ఆసుపత్రికి తరలించారు. అప్పటికే సర్దార్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించడంతో మృతదేహాన్ని అయితే ఊరికైతే తీసుకెళ్లారు. సో ఈ విధంగా వాలంటీర్ దుశ్చర్య కూడా చేయడం అయితే జరిగిందన్నమాట. సో ఏది ఏమైనా ఒక వ్యక్తి అయితే చనిపోవడం అయితే జరిగింది, రెండు పార్టీల పుణ్యమని. సో మరి మీరు ఒక లైక్ చేస్తే అందరికీ తెలుస్తుంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.